వివాదంపై Chinnajeeyar Swamy వివరణ. మహిళల్ని ఆదరించాలని భావించేవాడిని. మహిళల్ని, దేవతల్ని చిన్నచూపుతో మాట్లాడతామని అనుకోవడం పొరపాటు. పూర్వాపరాలు చూడాలి. మధ్యలో ఒకదాన్ని చూపించి విమర్శించడం హాస్యాస్పదం. samatha murthy విగ్రహం చూడడానికి టికెట్ పెట్టాం. దాని నిర్వహణ కోసం పెట్టాం. అంతేకానీ అక్కడ పూజలకు, ప్రసాదాలకు టికెట్లు లేవు. మీడియా కోడిగుడ్లపై ఈకలు లాగవద్దు. విషయం తెలుసుకోకుండా ప్రశ్నలు అడగవద్దు అని వివరణ ఇచ్చారు Chinnajeeyar Swamy.
నువ్వు విషయం తెలుసుకోకుండా దాన్ని అందులో ఒక మాట పట్టుకుని దాన్ని ఈవేళ నువ్వు పైకి తేవాల్సిన నెసెసిటీ ఏమొచ్చింది అంటే, ఈ మధ్యనే అక్కడ ఏదో హైదరాబాద్లో కార్యక్రమం జరిగింది, దేశం అంతా దాని గురించి మాట్లాడుకుంటోంది, ప్రపంచం అంతా దాని గురించి మాట్లాడుకుంటోంది. మరి బహుశా అది వాళ్ళకి సహించడానికి వీలు కాకపోయిందో ఏమిటో మరి మనకి తెలియదు. దర్శనానికి టికెట్ పెట్టలే అక్కడ. అది ఒక పెద్ద ప్రాంగణం, దాంట్లో ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. దాని నిర్వహణకి ఏదో కొంత అనేటువంటి రుసుము పెట్టకపోతే వచ్చే జనాల్ని కంట్రోల్ చేయడం కూడా కష్టం. అది ఎక్కడైనా అవసరమేది, అక్కడ కూడా కొంత పెట్టారు. మామూలుగా ఇలాంటి ప్రాంగణానికి బహుశా టికెట్లు వేలల్లో ఉంటాయి. సామాన్యులకు కూడా అందుబాటులో ఉండాలి అనే దానికి 150 రూపాయలు అనేది ఒక టికెట్గా, టికెట్ ఎంట్రీ ఫీ అది. అంటే అందులో ప్రవేశ రుసుము కింద పెట్టారు దాన్ని, దాని యొక్క మెయింటెనెన్స్ కోసం పెట్టింది అది. పూజల కోసం అక్కడ టికెట్స్ లేవు, ప్రసాదాలు అనేటటువంటిది అక్కడ అందరికీ ఉచితంగానే ఇస్తున్నారు. మరి అవేమైనా చూశారా ఆ మాట్లాడేవాళ్ళు లేదా అని మనకు తెలీదు. దాన్ని చూసి మాట్లాడితే చాలా బాగుంటుంది. మీ ప్రెస్ వాళ్ళకి కోడిగుడ్లకి వెంట్రుకను లాగే అలవాటు చాలా బాగుంది, చాలా ఎక్కువ ఉంది మీకు. లేని దాన్ని మాట్లాడడం అనేటటువంటిది మీలో చాలా ఉంది. మాకెప్పుడు రాజకీయాలు అనేటటువంటి చాలా దూరం. మా దగ్గర అందరూ సమానమే. మేము ఒక సాధు వ్యక్తి, సామాన్య సన్యాసి, మేము ఒక భిక్షా సన్యాసి. మా కార్యక్రమాల గురించి తెలియకుండా మాట్లాడేటటువంటి ఇలాంటి మాటలు మీరు మీడియా వ్యక్తులుగా ముందర విషయాన్ని తెలుసుకుని అప్పుడు మీరు మాట్లాడడానికి అడగాలి ప్రశ్న ఎప్పుడైనా సరే. ఊరికనే ఏదో అడుగుతూ అడగడానికి అవకాశం వచ్చింది కానీ ఈసారి అలా మాట్లాడకండి. మా పేరు మీద బ్యాంక్ అకౌంట్ కూడా ఉండదు. రాజకీయాల్లోకి వెళ్ళడం అనేటటువంటి మాకు ఎప్పుడు కూడా కోరిక లేదు, అలాంటిది ఆలోచన కూడా మా మనస్సులోకి ఎప్పుడు కూడా రాదు, ఇదివరకు ఎప్పుడు రాలా. అంచేత ఆ ప్రశ్న is wrong, number 1. రెండవది, మాంస ఆహారాన్ని గురించి మీరు ఒక ప్రశ్న వేశారు. దేనికైనా కొన్ని నియమాలు ఉంటాయి. ఒక పద్ధతిలో వెళ్ళాలనుకునే వాడికి కొన్ని పద్ధతులు, కొన్ని నియమాలు ఉంటాయి. ఇప్పుడు డాక్టర్ కావాలి అని అనుకున్నవాడు 10th దాటిన తర్వాత కొన్ని సబ్జెక్ట్స్ తీసేస్తాడు, ఇంటర్ దాటాక ఇంకో కొన్ని సబ్జెక్ట్స్ తీసేస్తాడు, డిగ్రీ దాటిన తర్వాత మరికొన్ని సబ్జెక్ట్స్ తీసేస్తాడు, వాడు పీజీలోకి వచ్చాక ఇంకొన్ని సబ్జెక్ట్స్ తీసేస్తాడు. వాడి ఫోకస్ పెరుగుతూ ఉంటుంది. అది కావాలి అని వాడు అనుకుంటే. మాంసాహారం తగదు అని చెప్పింది అలా కోరుకున్న వ్యక్తుల కోసం, సంప్రదాయ దీక్ష తీసుకోవాలనుకున్న వ్యక్తుల కోసం చెప్పిన మాట. ఇలా బయట రోడ్డు మీద పోయేటటువంటి ఆ పుల్లయ్యలకి మేము చెప్పిన మాట కాదు. అలాంటి దాన్ని పట్టుకుని దాన్ని సామాన్యంగా ఆరోపణ చేసుకుని మాట్లాడేటువంటి వాళ్ళ యొక్క అమాయకతకి జాలి పడతాం మేము. వాళ్ళని మేము కామెంట్ చేయం. దాన్ని విని కామెంట్ చేసే మీలాంటి వాళ్ళని తప్పకుండా మేము కామెంట్ చేస్తాం. ఎందుకంటే ప్రకరణాన్ని, విషయాన్ని తెలుసుకోకుండా మాట్లాడడం అనేటటువంటిది సమాజానికి సమాచారాన్ని అందించే బాధ్యత కల వ్యక్తులుగా మీకు అది తగదు. Because your responsibility is to provide proper information, not distortion, not sensitization. It is to proper information must be providing. That is your responsibility. Be on that always. మాకు ఎవరితోటి గ్యాప్స్ ఉండవండి. వాళ్ళు వాళ్ళు ఎవరైనా గ్యాప్స్ పెట్టుకుంటే దానికి మేమేం చేయలేము. మాకెవ్వరితోటి గ్యాప్స్ అనేది ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా ఒక మంచి లక్ష్యంతో మంచి కార్యక్రమాలు చెయ్యాలి, ఎవరిని మోసం చేయకుండా చెయ్యాలి అనే మార్గంలో ఉండేవాళ్ళం మేము. అలా ఉంటాం కనుకనే ధైర్యంగా ఇలాంటి విషయాలు మేము మాట్లాడగలుగుతాం. లేకపోతే వీడికి వాడికి జడుస్తూ ఎక్కడొక్కడ మూలకి ఏ మూలకి నక్కి మాట్లాడతారు. మేము ఎప్పుడు ఇదివరకు ఎప్పుడు మా చరిత్రలో ఎప్పుడు అట్లా లేదు. గతంలో ఎన్నో విషయాలు 1986లో అప్పుడు చల్లాకొండయ్య కమిషన్కి ఎగెనిస్ట్గా మాట్లాడినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడైనా ఎక్కడైనా ఒక సక్రమమైనటువంటి మార్గం జరగటం లేదు అని అనుకుంటే దాని గురించి చెప్పడం మాలాంటి వాళ్ళ బాధ్యత కాకపోతే ఇంకెవరు చెప్తారు? మేం కళ్ళు, మాలాంటి వాళ్ళం సమాజానికి కళ్ళు. నువ్వు నడుస్తున్నప్పుడు కాల్లో ఏం దిగుతుందో చెప్పడం నా బాధ్యత. దాన్ని గుర్తించకుండా వెళ్ళి దాని మీద నేను కాళ్ళు వేస్తాను, తొక్కుతాను అంటే రక్తం కారేది కాలికే, కానీ కళ్ళ నీళ్లు కార్చేది మాత్రం కళ్ళే కారుస్తాయి తర్వాత కూడా. చేత ముందు హెచ్చరిస్తాయి, తర్వాత దానికి బాధపడేది కూడా కళ్ళు బాధపడతాయి. మేం కళ్ళలాంటి వాళ్ళం సమాజానికి. మా బాధ్యతను మేము నెరవేర్చడం అనేటటువంటిది మేం చేయాలి. కాషాయాలు కట్టుకున్న వాళ్ళంతా కూడా ఇలా బాధ్యతలు నెరవేరుస్తున్నారా అని మీరు మమ్మల్ని అడగక్కర్లా. నేరుస్తున్నారా నెరవేరట్లేదా అనేటువంటిది మీరు చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మీది. దాని గురించినటువంటి వాస్తవాల్ని బయటికి తేవలసిన బాధ్యత కూడా మీది. అంతే తప్ప వాళ్ళతోటి మీరు కూడా రాజకీయాల్లోకి పెడతారా, Is there any meaning for that? మేము ఎప్పుడైనా అట్లాంటి మాటలు మాట్లాడేమా? నో. అప్పుడు దానికి ఆస్కారం ఏమిటి? Not necessary.
Yadadri దేవాలయ ప్రారంభోత్సవానికి మీకు ఆహ్వానం లేదు, కావాలనే రాలేదనే ప్రచారం, దానికి మీరు ఏమైనా సమాధానం చెప్తారా?
మేము దేంట్లోనూ పూసుకు తిరిగే వాళ్ళం కాము ఎప్పుడు కూడా. ఎవరైనా దేనికైనా సలహా అడిగితే చెప్పడం మా బాధ్యత. ఏదైనా ఈ పని మాకు చేసి పెట్టండి అంటే చేసి పెట్టడం మా బాధ్యత. అలాంటి దాంట్లో మేము ఆ బాధ్యతను తీసుకున్నప్పుడు 100కి 100.01% మేము న్యాయమే చేకూరుస్తాం. బాధ్యత తీసుకుంటే. బాధ్యత మేము తీసుకోనప్పుడు నాకు ఈ బాధ్యత కావాలి అని దాని వెంటపడి పాకులాడడం అనేటటువంటిది మాకు ఎప్పుడు కూడా అలవాటు లేదు ఇప్పటిదాకా. అలాంటి ఏ విషయంలోనూ కూడా మేము ఎప్పుడు కూడా ఎవరి వెంట పడి వాళ్ళ ఫేవర్ని ఎదురు చూసే వ్యక్తులం మేము కాం. చేత మాకు అడిగితే మేము చెబుతాం, పిలిస్తే పెడతాం, లేదంటే చూసి ఆనందిస్తాం.
ఇష్యూకి ఫుల్ స్టాప్ పడుతుంది అనుకుంటున్నారా సార్ ఈ రోజుతో?
ఏమ్మా
ఇష్యూతో ఫుల్ స్టాప్ పడుతుంది అనుకుంటున్నారా ఈ రోజుతో?
అది మీరు పెడితే ఉంటుంది, మీరు సాగిస్తే సాగుతుంది. సో నైస్. మీ అందరికీ కూడా మేము మంగళాశాసనాలు చేస్తున్నాం. చక్కగా అందరూ కూడా ప్రసాదం తీసుకునేది తిరిగాని కండువాలు ఇస్తారా? జై శ్రీమన్నారాయణ.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం తెలుగు రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.